హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణకు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది నాంపల్లి ఏసీబీ కోర్టు. ఫిబ్రవరి ఎనిమిది వరకు రిమాండ్కు అప్పగించింది. దీంతో ఆయన్ను చంచల్గూడకు తరలించారు. అక్రమాస్తుల కేసులో హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణను అదుపులోకి తీసుకున్న ఏసీబీ కీలక విషయాలు రాబట్టింది. శివబాలకృష్ణ ఇంట్లో స్వాధీనం చేసుకున్న నగదు, బంగారం, డాక్యుమెంట్ల వివరాలను ప్రకటించింది ఏసీబీ. ఆయన ఇంట్లో తొంభై తొమ్మిది లక్షల నగదు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపింది. రెండు కిలోల బంగారు ఆభరణాలు, వజ్ర వైడూర్యాలతో పాటు దాదాపు పదిహేడు కోట్ల ఆస్తులను గుర్తించింది ఏసీబీ. నాలుగు విల్లాలు, ప్లాట్లతో పాటు తొంభై ఎకరాల వ్యవసాయ భూముల పత్రాలను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పింది.
హెచ్ఎండిఏలో ప్రీవియస్గా ప్లానింగ్ డైరెక్టర్ చేసిన చేసిన శివబాలకృష్ణ గారి ఇంట్లో హైదరాబాద్ మెట్రో రైల్లో ప్లానింగ్ ఆఫీసర్గా ఉన్నారు అండ్ రేరా సెక్రటరీగా కంటిన్యూ అవుతున్నారు. వారి ఇంట్లో సర్చెస్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ సెవెంటీన్ ప్లేసెస్లో సర్చెస్ చేయడం జరిగింది. అట్లానే గోల్డ్ కూడా around two kgs, silver around five and half kgs so అట్లాగా దొరకడం జరిగింది. అండ్ వాచెస్ కూడా చాలా కాస్ట్లీ వాచెస్ కలెక్షన్ ఉంది ఈయనకి. So that also around thirty two lakhs దాకా అది వర్త్ ఉంది. కొన్ని టూ త్రీ విల్లాస్ ఉన్నాయి. అట్లానే అపార్ట్మెంట్స్లో కూడా కొన్ని టూ త్రీ ఫ్లాట్స్ అవి కూడా ఉండడం జరిగింది. Two point nine one crores అట్లాగా వచ్చింది. అలాగే ల్యాండ్స్ కూడా ఇందాక చెప్పినట్టుగా టోటల్ చూస్తే నైంటీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ తెలంగాణలోని వివిధ ఏరియాస్లో పర్చేస్ చేయడం జరిగింది. కేవలం ఈయన పేరు మీదే లేవు, మెయిన్గా చాలా ఎక్కువ అయితే బినామీల పేరు మీదే ఉన్నాయి. ఈయన క్లోజ్ అసోసియేట్స్, రిలేటివ్.